ఒక కాన్ఫరెన్స్ కాల్తో మహిళలందరూ ఇలా ఒక చోట సమకూడి ప్రతి ఒక్కళ్ళు ర్యాలీ లాగా బయలుదేరి ఈ ఏదైతే సూపర్ 6 ప్రోగ్రామ్ ఉందో అది సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కళ్ళు నినదిస్తూ నడవటం జరిగింది. యాక్చువల్గా ఇందులో మీరు గమనించినట్టయితే ర్యాలీ జరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళ మొహం మీద చిరునవ్వు ఉంది. ఎందుకంటే ఆ బెనిఫిట్స్ అన్నీ పొందారు కదా ఆ మహిళలు. కాబట్టి ఏవైతే తల్లికి వందనం అవ్వచ్చు, లేకుండా ఉంటే మహిళా రవాణా సౌకర్యం, ఉచిత మహిళా రవాణా సౌకర్యం అయి ఉండొచ్చు, లేకపోతే పెన్షన్ల కార్యక్రమం అయి ఉండొచ్చు, తర్వాత ప్రతి ఒక్కళ్ళకి గృహ కార్యక్రమం అయి ఉండొచ్చు. తద్వారా ఏదైతే మనకి ప్రామిస్ చేశారో మన నాయకులు అది తీర్చారు. ఈ విధంగా మనకి అందరికీ బెనిఫిట్ జరిగిందని ప్రతి ఒక్కళ్ళు ఆ సూపర్ 6 ఈ సూపర్ హిట్ అని చాలా స్వతంత్రంగా ఇది మన ప్రోగ్రామ్, మనది హిట్ అయింది అన్న దాంతో ప్రతి ఒక్కరిని నిందిస్తూ వచ్చారు. Super 6 super hit, super 6 super hit, super 6 super hit.
Stree Shakti కార్యక్రమాన్ని నెల్లూరులో మహిళలు ఎంతో ఎంతో అద్భుతంగా దాదాపు 10,000 పైగా మహిళలతో యాక్చువల్గా చేశారు. ఇది నిజంగా వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏదైతే సూపర్ 6 ఉందో అది సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా, సూపర్ 6 సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా మహిళలు ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎందుకంటే ఎలక్షన్స్కు ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయినా గత ప్రభుత్వం 1 by 1 చేస్తూ మెజారిటీ కంప్లీట్ చేశారు. ఒక సంవత్సరం లోపలే 1, 2 కాదు, ప్రభుత్వం రాగానే వెంటనే 3,000 పెన్షన్ 4,000, వికలాంగులకి 6,000, కిడ్నీ పేషెంట్లు అంటే వాళ్ళకి 10,000, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సి ఉంటే 15,000. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మేము అనౌన్స్ చేసేదానికి ప్రభుత్వం వచ్చేదానికి మధ్యలో 3 నెలలు ఉంది, ఈ 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానని ప్రభుత్వం రాగానే 7,000 ఇచ్చారు. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఇంట్లో పెన్షన్స్ ఇచ్చేది ఎక్కడా లేదు. దాదాపు 33,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్స్ ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ప్రజలకు మాట ఇచ్చాము, మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళా సోదరి మనులకి ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నామో అది రాగానే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇస్తామన్నామో అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నారు. 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు అకౌంట్లో 67 లక్షల మంది పిల్లలకి వేశారు. బహుశా భారతదేశంలో ఎక్కడ ఉండదు.
భారతదేశంలో ఎక్కడా ఇంత మొత్తంలో 33,000 కోట్ల పెన్షన్స్ ఇచ్చింది లేదు. అదేవిధంగా రైతు సోదరులకి వాళ్ళని ఆదుకోవాలని 20,000 ఒక్కొక్కరికి ఇస్తామంటే అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో మొదటి ఇన్స్టాల్మెంట్ మొన్న 65 లక్షల మంది రైతులకు వేశారు. ఇలా ఈరోజు ఈ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి 10 లక్షల కోట్ల అప్పున్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్గా తయారై రాష్ట్రం మొత్తం ఎక్కడ పెట్టినా సూపర్ హిట్ సూపర్ హిట్ అంటున్నారు. ఇదంతా ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇది సాధ్యమైంది. దీనికి కూటమి కూడా సపోర్ట్ చేసింది. nellore తీసుకుంటే 2014-19లో నేను ఇదే శాఖ మంత్రిని. nellore కు అనేక కార్యక్రమాలు చేశాం. కానీ గత ప్రభుత్వం అన్ని కార్యక్రమాలను ఆపేసింది. Underground drainage, drinking water, Anna canteens, AC bus shelters, TIDCO houses, ఒకటని కాదు ప్రతిదీ ఆపేసింది. అయితే ఈ ప్రభుత్వ రంగాన్ని అన్నీ టేకప్ చేసి వన్ బై వన్ చేస్తున్నాం. రాబోయే 2 సంవత్సరాల్లో 2014-19లో ఏదైతే టేకప్ చేసామో అన్నీ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ మరియు నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025 ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్ల యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు. 26/7/2025 నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4,000 చదరపు మీటర్లు లేదా 4,783 చదరపు గజముల లోపు విస్తీర్ణం కలిగిన వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చును. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లు 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ యజమానులు ఈ స్కీమ్ ద్వారా 14%లో 50% రాయితీతో అనగా 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజుల్లో అనగా తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుముతో 10% రాయితీ ఉంటుంది. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుముతో 5% రాయితీ ఇస్తారు. 90 రోజుల్లో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగాన్ని సంప్రదించగలరని తెలియజేస్తున్నాము. ఇట్లు Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, K Karthik IAS, vice chairman, NUDA.